ఈ ప్యాకేజీ లేదండి. మాకు కావాల్సిన పోలవరం కానీ కానీ స్పష్టమైన మాకు హామీ కావాలి. చట్టబద్ధత గురించి మాట్లాడబోద్దు, బడ్జెట్లోనే పెట్టించలేకపోయారు మీరు. ఇంతకుమించి చట్టబద్ధ బడ్జెట్లో పెడితేనే చట్టబద్ధత, బడ్జెట్లో పెట్టని చట్టబద్ధత ఎలా ఉంటుంది? ఒకవేళ ఉన్నా సరే ఫైనాన్షియల్ ఆర్డర్స్ కావాలి, తప్పనిసరిగా దాంట్లో ప్రకారం రావాలి. మోసం చేయడానికి ప్రయత్నించొద్దండి. అద్భుతంగా కర కరవాలంతో ఆ గుర్రం మీద కూర్చుని ఆ వయసులో అద్భుతంగా చేసిన గౌతమిపుత్ర శాతకర్ణి లాంటి సినిమా చేసిన బాలకృష్ణ గారికి రావాలి ఊపు. ఎనభై కోట్లు కలెక్ట్ చేశారట ఆయన, యాభై కోట్లు ఆంధ్ర వాళ్ళు ఇచ్చారు. ఆయన మాట్లాడట్లేదు దీని గురించి. అలాగే ఖైదీ ఎంత ఈస్తో ఎంత బ్రహ్మాండంగా చేశారో పదేళ్ళు మా ఊరి ఆయన చిరంజీవి గారు నూట యాభై కోట్లు కలెక్ట్ చేశారు ఆ సినిమా అంటారు. అందులో వంద కోట్లు ఆంధ్ర వాళ్ళు ఇచ్చి ఉంటారు. ఆయనకి రావాలని స్ఫూర్తి. ఇద్దరు ఎంపీలు ఎమ్మెల్యేలు, రజనీకాంత్ అని కమల్ హాసన్ ఎంపీ ఎమ్మెల్యే కాదు, వీళ్ళు ప్రజాప్రతినిధులు. మాకు స్ఫూర్తి ఇంతకు ముందు చెప్పాను, ఆంధ్రకేసరి లాంటి వాళ్ళు మాకు స్ఫూర్తి, మాకు స్ఫూర్తి ఉంది. జై ఆంధ్ర పోరాటం అది స్ఫూర్తి ఉంది మనకి. ప్రాణాలు అర్పించారు ఇక్కడ, ఆ స్ఫూర్తి ఉంది, త్యాగం సాధించాం మనం. అందువలన ఇది మాత్రం రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఈ విధంగా చేస్తే చాలా నిర్లిప్తత, ఘోర వైఖరి తీసుకున్నట్టు అనుకోవాలి. కేంద్ర ప్రభుత్వం దుర్మార్గ వైఖరి ఉంది. కాకపోతే ప్రతిపక్ష పార్టీలందరినీ నేను విమర్శించలేను, అందరినీ కలిసిరామని కోరుతున్నా. తొమ్మిదిన్నర శాతం దాదాపు అంటే సబ్జెక్టు కరెక్షన్ దక్షిణాది నుంచి ముఖ్య రంగాల్లో వెనక వెళ్తా ఉంటే మనకు తిరిగి ఖర్చు పెట్టేది పద్దెనిమిదిన్నర శాతం ఉంటుంది. ఇది ఎకనామిక్గా చూస్తే. మామూలుగా చూస్తే త్రిభాషా సూత్రం అని చెప్పి అక్కడ వాళ్ళు దక్షిణ ఉత్తరాదిలో మన భాషలో నేర్చుకోవాలంటే దాన్ని పక్కన పడేశారు. స్పెషల్ ఇంగ్లీష్ అని తీసుకొచ్చారు. దక్షిణాది భాషను నాశనం చేస్తున్నారు, మన సంస్కృతిని నాశనం చేస్తున్నారు. ఎందుకంటే ఉత్తరాదిలో కూర్చుంటే నాకు నాకు దేవగౌడ గారు మాట్లాడారు, I'm prepared, Deve Gowda గారిని ఇన్వైట్ చేస్తున్నాం మళ్ళీ. అవమానకరంగా ఉంది శ్రీనివాస్ గారు బౌత్ ఆయన చెప్తున్నారు, ఉత్తరాదిన మన దక్షిణాది వాడంటే భయంకరంగా రక్షిస్తుంది. తెలంగాణ వాడన్నా ఎవరు నాకు అనవసరం, తెలుగు బిడ్డ పివి పాములపర్తి వెంకటనరసింహరావు గారి పార్థివ దేహాన్ని ఫుట్పాత్ మీద పెట్టిన ఉత్తర భారతీయ అహంకారాన్ని తెలుగువాడు కణం కణం రగులుకుంటుంది. నా తెలుగువాడు అక్కడ ఓడిపోయిన తీసుకుని నంద్యాలలో కల్పించుకున్నాం. ఆయన ఐదు సంవత్సరాలు ప్రధానమంత్రి చేస్తే, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చేస్తే గజం స్థలం ఇవ్వలేదా మీరు? ఆ రోజు ఒక్క ఒక్క రోజు మొహం చూడని ప్రధానమంత్రికి, పార్లమెంట్ మొహం చూడని ప్రధానమంత్రికి మీరేమో ఎకరాలు ఇచ్చారా? సంజయ్ గాంధీ గారికి మీకు ఏం పదవి ఇచ్చారు? తెలుగువాడనే కదా, దక్షిణాడనే కదా. దేవగౌడ గారు నాతో చెప్పారు. దేవగౌడ గారితో కూడా అందరు కూడా కలుస్తున్నాం, వీసీకే తమిళనాడుతో కలుస్తున్నాం. సౌత్ దక్షిణ భారతదేశానికి అన్యాయం జరిగి తీరుతుంది.
రేపొద్దున్న రెండు వేల ఇరవై ఐదు తర్వాత మనం అద్భుతంగా ముందుకెళ్ళి జనాభా నియంత్రణ పెట్టి మన యొక్క జనాభాను తగ్గించుకున్నాం. పార్లమెంట్ సీట్లు తగ్గిపోతున్నాయి, నేను చెప్తున్నానండి. కేరళలో ఇరవై ఎనిమిది పన్నెండుకి వచ్చేస్తాయి, ఉత్తరప్రదేశ్ పెరిగిపోతాయి, వంద అవుతాయి, ఆంధ్రప్రదేశ్లో పాతిక తగ్గిపోతాయి రెండు వేల ఇరవై ఐదు నాటికి. మనం జనాభా తగ్గించుకుంటాం వల్ల, మనం లాభం చేయటం వల్ల మనకి శిక్ష అయిపోతున్నారు. ఇది దక్షిణ భారతదేశానికి అడుగడుగున అన్యాయం జరుగుతుంది. ఉత్తరాదిలో అక్కడ మహారాష్ట్ర నుంచి గుజరాత్కి లైన్ వేసుకున్నానికి లక్ష కోట్లు కావాలా మీ మెట్రో ట్రైన్కి? ఆల్స్టామ్ అండ్ జీఈ క్యాపిటల్కి రెండు ప్రాజెక్టులు నలభై ఒక్క వేల కోట్లు ఇస్తారా? మాకు మూడు వేల కోట్లు ఇచ్చి పండగ చేసుకోమని పుల్లారెడ్డి స్వీట్ అనేసి పండగ చేసుకోమంటారా? ఒక్క ప్రశ్నకి సమాధానం ఉందంటే వాడి దగ్గర. మా తెలుగువాడు ఎవరైనా సరే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉంది ఐదున్నర కోట్ల మంది ప్రజలే కాదు, ఇవాళ హోదా కానీ మన విభజన హామీలు అడుగుతుంది. నా తోటి తెలుగు తల్లి బిడ్డలు తెలంగాణ ప్రాంత ప్రజలు అడుగుతున్నారు, ఇవ్వండి వాళ్ళకి పోనే. ఆ జ్ఞానం కూడా లేదండి వాళ్ళకి. కర్ణాటకలో ఉన్న తెలుగు ప్రజాసమితి బొందు రామస్వామి గారి నాయకత్వంలో సుప్రీంకోర్టులో కేసు వేశారు. కర్ణాటకలో ఉంటే ఆంధ్రప్రదేశ్ కావాలని తెలుగు వాళ్ళకి హ్యాట్సాప్. కేతిరెడ్డి జగదీశ్వర రెడ్డి గారు తెలుగు యువశక్తి చెన్నై నుంచి చేస్తా ఉన్నారు. తమిళనాడులో ఉన్నవాళ్ళు అక్కడున్న వాళ్ళు పదమూడున్నర కోట్ల మంది తెలుగు ప్రజలు ఉన్నారు ఈ దేశంలో. పదమూడున్నర కోట్ల మంది తెలుగు ప్రజలు ఉన్నారు. అందరూ కూడా ఇవాళ అన్యాయం జరుగుతుంది, తెలుగు భాషకు కూడా అన్యాయం జరుగుతుంది. ఇంత దుర్మార్గం అనేది చేస్తే మాత్రం ఈ దేశంలో రెండో అతిపెద్ద భాషగా ఉండే తెలుగు వీళ్ళ దుర్మార్గంలో మూడో స్థానానికి దిగిపో దిగజారిపోయింది. అందరూ కూడా మనకే తమిళనాడుకున్న విభేదాలు చిన్న చిన్న సర్దుకుని దక్షిణాదంతా ఒకటై మేమే విడిపోవాలంటే దేశభక్తి పూర్తులం. ఆంధ్రప్రదేశ్లో ప్రాణాలు ఇచ్చారు స్వాతంత్ర సంగ్రామం గురించి, కానీ మీరే మమ్మల్ని ఆంధ్ర వాళ్ళని ఈ దేశంలో ఉండొద్దు తెలిపేటట్టు కేంద్ర ప్రభుత్వంలో కొంతమంది ఈ పార్లమెంటు నమ్మకపోతే వాళ్ళే అనుకున్నట్టు మేము అనుకోవాలి. మా మేము దేశభక్తి పూరితంగా మాట్లాడుతున్నాం, కానీ పార్లమెంట్ మీద విశ్వాసం ఉంచకూడదు. మీరు ఆంధ్ర వాళ్ళైతే మేము ఆమోదించడం చెప్పడం దుర్మార్గం. ప్రభుత్వం కూడా తొక్క కుక్క తోక నొప్పుందా, తోక కుక్క నొప్పుందా మాకు అర్థం కావట్లేదు. పార్లమెంట్ హామీలు గొప్ప, మీరు పెట్టిన నీతి ఆయోగ్ గొప్ప. ఒక కన్సల్టెన్సీ కమిషన్ పెట్టారు మీరు. ప్రణాళిక సంఘం తీసేసి మీ మీ వాళ్ళతో ఆడుకోవడానికి ఒక కన్సల్టెన్సీ కమిషన్ టైప్లో పెట్టారు నీతి ఆయోగ్ని. మిమ్మల్ని ఎవరు మార్చమన్నారు? మా హామీ నుంచి మేము మార్చుకోండి, ఇక్కడ నాయకత్వం మార్చారు కదా సర్దుకోండి అంటున్నారు. Absolutely wrong. మాకు అందుకనే చెప్తున్నా, అన్ని పార్టీలు కలిసి రండి అని కోరుతున్నాం. మా హంబుల్ రిక్వెస్ట్, నేను ఎవరిని విమర్శించనండి. అన్ని పార్టీలు కలిసి రండి, లేకపోతే ద్రోహం చేసినట్టే. మా హంబుల్ రిక్వెస్ట్. ఒకరికొకరు కార్యక్రమాలు మాకు అందరూ కలిసి ఇవ్వండి. మీరు జెండాలు లేకుండా పెట్టండి, మేము వస్తాం, అందరూ వస్తాం. డాక్టర్ సంఘం ఉంది, న్యాయవాదుల సంఘం ఉంది, అనేక సంఘాలు ఉన్నాయి. అండ్ ఫైనల్గా ఇవాళ thanks to Bopparaju Venkateswarlu గారు కొత్త జేఏసీ అధ్యక్షులు ఎన్నికైనందుకు ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ సంఘాల తరఫున మీరు ఇవాళ ఇంతవరకు ఉద్యోగ సంఘాల మాట ఇవాళ ప్రజలు కనుక కోరుకుంటే మీ
అలా సార్ సార్ నూతన అధ్యక్షులు వారు మాటలు అభ్యంతరకరంగా ఉన్నాయి సార్.
ఎవరండి లో ఉన్న నాయకులు కొంతమంది తొక్కేశారు.
బొప్పరాజు.
ఈయన పాజిటివ్గా తీసుకున్నాడు, రావాలని కోరుతున్నాం. Let us be, మనం వచ్చిన మనిషిని పాజిటివ్గా తీసుకున్నాం, డెఫినెట్గా ఆయనతో చేత కూడా మాట్లాడి ఒప్పిస్తారనే నమ్మకం నాకుంది.
ఏమంటే ఏమంటే ఉద్యమంలో ప్రత్యేక హోదాకి.
మేము ఆల్రెడీ రెండు మూడు సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాం. ఎంత కష్టపడుతున్నామంటే చూసారు, ఢిల్లీలోనే మూడు నాలుగు సార్లు పదిహేను వందల మంది వెళ్ళి ఢిల్లీలో కూర్చుని నరేంద్ర మోడీ ఇంటి మీదకి వెళ్ళే దమ్ము తెలుగువాడిగా ఉంది. ఉద్యమం చేయలేదంటారు నరేంద్ర మోడీ ఇంటి మీదకి ఏ పార్టీ వెళ్ళా? పదిహేను వందల మంది వెళ్ళాం మేము. రాజమండ్రి నుంచి కూడా వచ్చారు, శ్రీకాకుళం నుంచి వచ్చారు, అనంతపురం నుంచి వచ్చారు. నరేంద్ర మోడీ ఇంటి మీదకి వెళ్ళాం, ఫైవ్ ఫిఫ్త్ రేస్ కోర్స్ కోటికి ఢిల్లీలో ధర్నా చేసాం, పాదయాత్ర చేసాం, బస్సు ఆమరణ నిరాహార దీక్షలు చేసాం. బట్ అందరూ కలిసి వస్తేనే సాధ్యం అవుతుందండి. ఇది అందరూ కలిసి రావాలి అంటే ఇది ఈసారి మేము కరెంటు ఆపేసుకుని మమ్మల్ని మేము ఇబ్బంది పెట్టుకోదలుచుకోవాలా. ఈ ఈ యొక్క మన షాకు కేంద్రాన్ని తెలియజేద్దాం. మన దగ్గర నిధులు పట్టుకుపోతున్నారు, ఇవ్వట్లేదు. ఈసారి కొత్త ఉద్యమం ఏంటంటే మనం కరెంట్ ఆపేసుకుని మనకి ఇబ్బందులు అయితే కొంతమంది ఎవరో నాయకులు ఉన్నారు కదా, వాళ్ళు ఎక్కువ రేటు కరెంటు ఈ సిస్టమ్ వద్దు మనకి. మన కోపం అంతా కేంద్రాన్ని తెలియజేద్దాం. రెండే ప్రాతిపదికలు. ఇది మనకు గనక హామీలు సాధించుకోవాలంటే రెండే రెండు దారులు. ఒకటో దారి, అన్ని పార్టీలు ఏకమయ్యి పార్లమెంట్లో ముప్పై ఐదు మంది ఎంపీలు, ఒక సురేష్ ప్రభు గారిని తీసేయండి, తెలుగువాడు తెలుగు తల్లికి పుట్టిన వాళ్ళందరూ కూడా ఆంధ్రుడైతే వెళ్ళి నరేంద్ర మోడీ గారి ఇంటి ముందు ధర్నా చేయమనండి. నెల రోజులు అరెస్ట్ చేస్తాడనా, మూడు నెలలు అరెస్ట్ చేస్తాడని మన ఎంపీని మనం ఊరుకుంటామా? పదమూడు కోట్ల మంది తెలుగు ప్రజలు ఉన్నారు, ఎన్నాళ్ళు అరెస్ట్ చేస్తారో చూద్దాం. ఒకటి ఎందుకు రాదో చూద్దాం. పాయింట్ నెంబర్ రెండు, ఈ రాష్ట్రంలో ఉన్న పక్షాలన్నీ ఏకమై కేంద్ర ప్రభుత్వానికి సహాయ నిరాకరణ చేయాలి, వాళ్ళ పార్లమెంట్ని కనుక గౌరవించకపోతే. ఈ రెండు చేస్తేనే మనకు వస్తుంది. అంతవరకు లేదంటే ఇది ఎలక్షన్ స్టంట్ కిందే భావించుకోవాలండి జనాలు. ఈ రెండే మనకు దారులు ఉన్నాయి. నేను ఇంతకు చెప్పాను పోలవరం ప్రాజెక్టులో ఏ విధంగా చేస్తున్నారో ఇది వీళ్ళు, అది సరికాదు. వచ్చింది తీసుకుందాం, నేనేమో వద్దంట్లా, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు ఎందుకు వద్దంటాం, తీసుకుందాం. కానీ మీరు చేసిన విధానం మాత్రం సరిగ్గా లేదు. నేను ఆధారాలతో నిరూపిస్తా. మీరేదో అన్నారు కదా ఎవరో మీ ప్రభుత్వ ప్రతినిధిని, పబ్లిక్ ఇక్కడ కాను కళ్యాణ మండపం ఉంది, లేదంటే ఏడు రోడ్డు జంక్షన్ అనంతపురం ఉంది, ఎక్కడికైనా పంపించండి మీరు ధైర్యంగా, అదే ఎక్కడికైనా పంపించండి టవర్ క్లాక్ సెంటర్ కానీ ధైర్యంగా మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ప్రజలతో బహిరంగ చర్చ చేస్తాం, ప్రజలను రెచ్చగొట్టి మేము నిరూపిస్తాం. ఈ ఆంధ్రప్రదేశ్కి విభజన హామీలన్నీ అందులో రాయితీలతో కూడిన ప్రత్యేక తరగతితో అన్నీ వస్తేనే లాభం జరుగుతుందని మేము నిరూపిస్తాం. ఈ మీరు చెప్తున్న ఆర్థిక సహాయ ప్యాకేజీ ఏది ఉందో ఇది ఓన్లీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మాకు హామీ అయితే వచ్చేది. మీరేదో రెండున్నర లక్షల కోట్లు అంటున్నారు. మీరు టక్కు టమారా గజకన్న గోకన్న ఇంద్రజాల విద్యలతో ప్రజలను మభ్యపెడతానికి దయచేసి చూడొద్దని చెప్పి మనం చేస్తున్నాం. మేము ఇంతకుముందు రమ్మన్నాం, వారు ఆలస్యంగా వచ్చారు. కానీ you should appreciate at least. Jallikattu స్ఫూర్తి ఇంకో స్ఫూర్తి ఇంకా అని కాదండి, వారు వచ్చినందుకు అప్రిషియేట్ చేస్తున్నాం. అందరూ కలిసి వెళ్ళాలంటున్నా. ఇవాళ జగన్ గారా లేదంటే ఆమ్ ఆద్మీ పార్టీయా, కమ్యూనిస్ట్ పార్టీలా, కాంగ్రెస్ పార్టీ రఘువీరారెడ్డి గారితో కూడా మాట్లాడాం. అందరూ కలిసి వెళ్ళాలని కోరుతున్నా. ఎవరికి వాళ్ళు ఎజెండా పెడితే మాత్రం ఈ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కోసం అనుకోవాల్సి వస్తుంది. అందరూ కలిసి వెళ్ళమని చెప్తున్నాను. ఎందుకని కలవరీళ్ళు మేము వెళ్ళి అందరినీ అడుగుతున్నాం కదా, ఎందుకని కలవరు? కలిసి ఒక్కసారి దిక్కులు పిక్కడిల్లేలా నినాదం చేస్తే అవదా? ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు రారా? నిలబడమనండి తప్ప తప్పనిసరి. నేను ప్రాక్టికల్గా చెప్తున్నాను, నేను పొలిటికల్ చేసిన పొలిటికల్ రీజన్స్ సో హోదా వచ్చేస్తే స్వర్గం వచ్చేసి మీ ఇంట్లో పడుతుందని కూడా చెప్పట్లేదు. నేను అన్ని విభజన హామీలు కావాలి, రాయితీలతో కూడిన ప్రత్యేక తరగతి హోదా కావాలి. ఉత్తి ప్రత్యేక హోదా అంటున్నారు. దయచేసి మీడియాతో కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అనేక సార్లు మా ఉద్యమం కోసం హోదా కోసం ఉద్యమం కాదు, మా సాధన విభజన హామీలన్నిటి కోసం విభజన హామీలు అన్నిటి కోసం ఉద్యమిస్తున్నాం. దాంట్లో రాయితీలతో కూడిన ప్రత్యేక తరగతి హోదా కూడా ముఖ్యమైనది, పోలవరం ముఖ్యమైనది, ఆర్థిక లోటు భర్తీ ముఖ్యమైనది, రాయలసీమ ఉత్తరాంధ్ర ఏదైతే ప్యాకేజ్ ముఖ్యమైనది అని మనం చేస్తాం.